నమస్తే, welcome to today news.
జోరుగా కొనసాగిస్తున్న మస్తాన్ యాదవ్ పల్లె పలకరింపు. తిరుపతి జిల్లా వెంకటగిరి మండలం వల్లివేడు పంచాయతీలోని ఎస్టీ కాలనీ నందు మన తెలుగుదేశం పార్టీ నాయకులు డాక్టర్ మస్తాన్ పల్లె పలకరింపు కార్యక్రమం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి పార్టీ చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలపై వివరించారు. తెలుగుదేశం పార్టీ పేదల పార్టీ అని, జగన్ ఒక ఛాన్స్ అని చెప్పడంతో మోసపోయి ప్రజలు ఇబ్బందులు కొని తెచ్చుకున్నారని, గడిచిన పరిస్థితులు వదిలేసి మళ్లీ చంద్రబాబును గెలిపించుకుంటే ప్రజలు సంతోషంగా గడుపుతారని వివరించారు మస్తాన్ యాదవ్. ప్రజలను ఆప్యాయంగా పలకరిస్తూ ఆరోగ్య సమస్యలపై దృష్టి పెట్టాలని, వర్షాకాలం కనుక దోమల బెడదతో ఆరోగ్య సమస్యలు తలెత్తాయి, జాగ్రత్తగా ఉండాలని సూచించి సమస్యలున్న వారికి ఉచితంగా పెయిన్ రిలీఫ్ ఆయిల్, టాబ్లెట్లు అందించారు మస్తాన్ యాదవ్. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు పేరుబోయిన వెంకటాద్రి, తోట రామచంద్రయ్య, సర్పంచ్ ప్రసాద్, వెంకటాద్రి, టీవీఆర్ మాస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బాబు జై జై బాబు, జై సైకిల్, జై జై సైకిల్, జై సైకిల్, జై జై సైకిల్, జై సైకిల్, జై జై సైకిల్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఉన్నటువంటి అనేక మందికి గొప్ప వ్యక్తులకి వైద్యం అందించినటువంటి వ్యక్తి మన డాక్టర్ మస్తాన్ యాదవ్ గారు. వారు మన గ్రామానికి రావడం చాలా సంతోషం. ఎందుకంటే వాళ్ళ అపాయింట్మెంట్ కోసం చాలా మంది పెద్దవాళ్ళు వెయిట్ చేస్తుంటారు. ముఖ్యంగా అనేక మంది చీఫ్ జస్టిస్, భారతదేశానికి అత్యంత న్యాయవాదులందరూ వారి వైద్య సేవల కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తి మన గ్రామానికి రావడం చాలా సంతోషం. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నుంచి ఈసారి పోటీ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళని మనం ఈసారి గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం అందరం కూడా డాక్టర్ మస్తాన్ యాదవ్ గారు మనకు అందుబాటులో ఉంటారు. కాబట్టి ఇలాంటి వ్యక్తులు మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. జై మస్తాన్ యాదవ్.
బాగున్నాయి వర్క్లు. నువ్వంతా టచ్లో ఉండి తర్వాత న్యాక్ ఉంటుంది, నేషనల్ కన్స్ట్రక్షన్ అకాడమీ, దాంట్లో ట్రైనింగ్ తీసుకో. ఆఫీస్కి వచ్చినప్పుడు డీటెయిల్స్ అయ్యి ఇవ్వు. దాంట్లో అడ్మిషన్ తీసుకున్నావు అనుకో, నీకు ఎలిజిబిలిటీ వస్తుంది, నువ్వు ప్రొఫెషనల్గా తయారు. చంద్రబాబు నాయుడు గారు నేషనల్ కన్స్ట్రక్షన్ అకాడమీ పెట్టి హైదరాబాద్లో ఈ పర్టికులర్గా ఈ సెంటరింగ్ కానీ ప్లంబింగ్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించినంత ట్రైనింగ్ ఇస్తారు విత్ సర్టిఫికేషన్. అది ఉంటే మనకు జాబ్ వచ్చేస్తుంది. సంవత్సరానికి ఒక బిడ్డకైతే 15,000, ఇద్దరు బిడ్డలకైతే 30,000, ముగ్గురు బిడ్డలైతే 45,000 సంవత్సరానికి ప్రతి బిడ్డకి చదువు కోసం ఇస్తారు. ఆడబిడ్డ నిధి కింద 1,500 రూపాయలు ఆడబిడ్డకి 18 సంవత్సరాలు నిండితే ఇస్తారు. ఇన్ని పథకాలు మన మినీ మేనిఫెస్టో పెట్టారు. ఇది భవిష్యత్తు గ్యారంటీ ఇదమ్మా. మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, అలాగే దీపం కింద ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి, అలాగే ఒక్కొక్కరికి చదువుకుంటున్న ప్రతి బిడ్డకి 15,000 రూపాయలు సంవత్సరానికి చదువు కోసం, అలాగే ప్రతి ఆడబిడ్డకి 18 సంవత్సరాలు నిండితే ఆడబిడ్డ నిధి కింద 1,500 రూపాయలు, నిరుద్యోగ, అలాగే మీరు రైతులు, రైతుకి అన్నదాత పథకం కింద 20,000 రూపాయలు ఆర్థిక సహాయం అందుతుంది సంవత్సరం. మనం కౌలు ఇచ్చుకున్నా కూడా రాదు, కానీ రైతుకి అవకాశం కల్పిస్తున్నారు. ఇట్లా నిరుద్యోగులు, అలాగే బీసీలు ఇంటింటికి కుళాయి వస్తుంది. మీరు చంద్రబాబు
నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, మస్తానాథ్ గారి నాయకత్వం, డాక్టర్ మస్తానాథ్ గారి నాయకత్వం, డాక్టర్ మస్తానాథ్ గారి నాయకత్వం. జై సైకిల్, జై సైకిల్, జై సైకిల్. జై బాబు, జై బాబు,
జై జై బాబు, జై జై బాబు.
జై బాబు,
వర్ధిల్లాలి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం.